రైతు సోదరులకి నమస్కారం. నా పేరు నాగసుబ్బయ్య, నేను melyna seeds sales executive, Giddalur. మనము melyna seeds Jamuna one one six వేశారండి. రైతు దగ్గరికి వచ్చామండి. అది ఎలా ఉందో రైతు మాటలు తెలుసుకుందాం. నా నమస్తే అన్న.
నమస్తే అండి.
మీ పేరన్నా?
నా పేరు రామదాస్ అండి.
రామదాస్. మీ ఊరన్నా?
అంబవరం,
అంబవరం. మీ మండలం అన్నా?
గిద్దలూరు.
ఆ, ఏ విత్తనం వేశారన్నా?
Jamuna one one six.
Jamuna one one six వేశారు.
ఎస్.
విత్తనాలు ఎక్కడ తెచ్చారన్నా?
ఇక్కడ గిద్దలూరులోనే చీతలార నాగేశ్వరరావు డీలర్.
గిద్దలో చిత్రాల నాగేశ్వర నాగేశ్వర దగ్గర తెచ్చారు.
చీతలార నాగేశ్వరరావు డీలర్.
ఓకేనా. మరి విత్తనాలు ఎన్ని ఎకరాలు వేశారన్నా?
నాలుగు ఎకరాలు వేసామండి.
నాలుగు ఎకరాలు వేశారు. ఎన్ని ప్యాకెట్లు తెచ్చారన్నా?
నలభై నలభై ప్యాకెట్
నలభై ప్యాకెట్లు తెచ్చారు. ఇప్పుడు విత్తనాలు నర్సరీలో పంపించారా లేదంటే మీరే పోసారా?
విత్తనాలు నర్సరీలో పోయించాం.
ఓకే ఓకే అన్న. ఇప్పుడు నర్సరీలో పంపించిన తర్వాత ఎన్ని రోజులకు నాటారన్నా?
After forty five days.
After forty five days, నలభై నలభై ఐదు రోజులకు నాటారు.
Forty five days.
ఇప్పుడు మీరు నాటిన తర్వాత నుంచి పెరుగుదల కానీ తెగుళ్ళు కానీ ఎలా వచ్చిందన్నా?
పెరుగుదల చాలా బాగుందండి, బాగుంది.
పెరుగుదల బాగానే ఉంది.
అన్నీ ఏం మాకు నల్లితో ఏం పెద్ద ఇబ్బంది లేదు.
నల్లి కానీ ఇబ్బంది ఏం లేదు. ఎకరాకి ఎన్ని క్వింటాలు కావచ్చు అన్న మీ అంచనా?
ముప్పై కావచ్చు, ఎగ్జాక్ట్లీ ముప్పై.
ఎకరాకి ముప్పై క్వింటాలు. ఇప్పుడు నాలుగు ఎకరాలు మొత్తం ఎన్ని క్వింటాలు అవుతుందన్నా?
వన్ ట్వంటీ
వన్ ట్వంటీ, నూట ఇరవై క్వింటాలు అవుతుంది.
నూట ఇరవై కావచ్చు.
తెగుళ్ళు కానీ నల్లి కానీ బాగానే కంట్రోల్ అయిందంటారు, ఇబ్బంది అయితే ఏం లేదు.
కంట్రోల్ అయింది, ఏం లేదు,
ఓకేనా. రైతులు వేసుకోవచ్చు అన్న?
బ్రహ్మాండంగా వేసుకోవచ్చు.
జమునా వన్ వన్ సిక్స్ అనేది ఎన్ని సంవత్సరం చేస్తున్నాను ఇది?
త్రీ ఇయర్స్ నుంచి అండి.
మూడు సంవత్సరం నుంచి బాగానే వచ్చింది పంట.
ఎక్సలెంట్గా వచ్చింది నాకు, నాకైతే ఎక్సలెంట్గా వచ్చింది.
నీకైతే ఎక్సలెంట్గానే వచ్చింది. ఓకే అన్న.
ఈ విత్తనాలు బాగా నాటుకోవచ్చు, చేసుకోవచ్చు, పెంచుకోవచ్చు.
రైతులు అయితే వేసుకోవచ్చు అంట సార్ మరి, ఇబ్బంది అయితే ఏం లేదు.
రైతులైతే వేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏం లేదు.
Thank you sir మరి.
Thank you, thanks అండి.